తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం శ్రీకాళహస్తి బైపాస్ నందు పూతలపట్టు నుండి నాయుడుపేట వెళ్లే బైపాస్లో స్కిట్ కళాశాల పరిసర ప్రాంతాల్లో ఉన్న వేస్ట్ బాటిల్స్ నిల్వ చేసే స్క్రాప్ గోడౌన్ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అగ్నికి ఆహుతైంది. సమాచారం అందుకున్న గోడౌన్ మేనేజర్ మరియు గోడౌన్ యజమాని బంధువులు గోడౌన్ వద్దకు చేరుకుని సమాచారాన్ని ఫైర్ డిపార్ట్మెంట్కి తెలియజేయడంతో అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. మంటలు అదుపులోకి రాకపోవడంతో నాయుడుపేట నుండి మరో అగ్నిమాపక వాహనాన్ని పిలిపించి మంటలను అదుపులోనికి తీసుకురావడానికి ప్రయత్నించారు. ప్లాస్టిక్ బాటిల్స్ అగ్నికి ఆహుతి అవడంతో మంటలు అదుపులోకి రావడం లేదు. బాధితుల సమాచారం మేరకు తాము వ్యర్థ పదార్థాలను, ప్లాస్టిక్ బాటిల్స్ను కొనుగోలు చేసి వాటిని బయటి పరిశ్రమలకు అమ్ముతుంటామని, ఈ నేపథ్యంలో దాదాపు కోటి రూపాయలు విలువ చేసే వేస్ట్ బాటిల్స్, వ్యర్థ పదార్థాలు మరియు యాభై లక్షల రూపాయల విలువ గల గోడౌన్ అగ్నికి ఆహుతి అయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ రోజు జరిగినటువంటి ఈ భారీ అగ్ని ప్రమాదం ఇక్కడే శ్రీకాళహస్తి వాసుడైన జయరామ్ యాదవ్ గారు ఈ యొక్క గోడౌన్ ని లీజుకు తీసుకుని మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఈ గోడౌన్ లో ఉన్న స్టాక్ ఏంటంటే థమ్స్అప్ కంపెనీలో ఉన్నటువంటి ఈ యొక్క free form material cover and plastic మొత్తం రీసైక్లింగ్ చేసేటువంటి మెటీరియల్ ని ఇక్కడ స్టాక్ డంప్ చేసి దాని తర్వాత దాన్ని సేల్ చేయడం జరుగుతుంది. దాదాపుగా నాలుగున్నర సమయంలో ఈ రోజు నాలుగు గంటల సమయంలో ఈ రోజు షార్ట్ సర్క్యూట్ అయ్యి లోపల దాదాపుగా ఒకటిన్నర కోటి నుండి రెండు కోట్ల రూపాయల వరకు స్టాక్ ఉండడం జరిగింది. ఇది ఏ విధంగా జరిగిందో ఎలా జరిగిందని తెలియట్లేదు. అంటే మాకు తెలిసినంత వరకు షార్ట్ సర్క్యూట్ అయింది అనుకుంటున్నాము. లోపల అదేవిధంగా దీని స్టాక్ తో పాటు ఒక ట్రాక్టర్ ట్రక్ కూడా ఉండడం జరిగింది. దీన్ని మేము వెంటనే మాకు తెలిసిన వెంటనే మేము ఫైర్ స్టేషన్ ఫోన్ చేయడం ద్వారా ఆ నుంచి ఫైర్ సిబ్బంది వచ్చి ఇప్పటి వరకు కూడా అదుపు చేయడానికి ప్రయత్నించడం జరిగింది. కానీ పూర్తిగా ఎటువంటి ఏ ఒక్క పీస్ లేకుండా పూర్తిగా కాలిపోవడం జరిగింది. పూర్తి షెడ్ తో కూడా కాలిపోవడం జరిగింది. దీనికి సంబంధించి షెడ్ యొక్క వాల్యూ దాదాపు యాభై లక్షల రూపాయల వరకు విలువ చేసే విధంగా ఉందని ఉంటుందని కనుక్కున్నాము. ఇప్పుడు ఎంత ప్రయత్నించినా కానీ ఏమీ చేయలేకపోవడం జరిగింది. దీన్ని పూర్తి నష్టం అయితే దాదాపు ఒకటిన్నర కోటి నుండి రెండు కోట్ల వరకు ఉంటుంది. ఈయన జయరామ్ యాదవ్ అనేది మా బ్రదరు. ఇక్కడ మోహన్ అనే గారు వీళ్ళు మేనేజర్ గా ఉంటారు.
సరుకు వచ్చి దించుకొని మళ్ళీ వేసుకొని పోతా ఉంటాం డైలీ చూసుకొని. నిన్నైతే మేము గోడాంక దగ్గరికి రాలేదు. మొన్న గోడంలో స్టాక్ వేసినాము, షుగర్ బ్యాగ్ చేసేసి వచ్చేసినాము, వెళ్ళిపోయినాము. నిన్నైతే మేము ఆ, దాన్ని చూడలేదు. కానీ స్టాక్ అయితే ఒక కోటి పైన, వన్ క్రోర్ పైన ఉన్నది స్టాక్. ఆ, దాంట్లో ట్రక్ కూడా ఒకటి ఉన్నది, ట్రాక్టర్ ట్రక్ కూడా. పొద్దున్నే మా ఓనర్ ఫోన్ చేశాడు ఐదు గంటలకి, ఫోన్ చేసి గోడం కాలిపోతున్నది అర్జెంటుగా అంటే, సరే అర్జెంటుగా ఇక్కడికి వచ్చేగలికి మొత్తం ఫైర్ అయిపోయింది సార్, మొత్తం ఫైర్ అవుతున్నది. అప్పటికే ఫైర్ వచ్చి వాటర్ చేస్తా ఉన్నది.
ఉన్నారు
ఆ? రెండు మేము చూసుకుంటా ఉంటాం గోడం మొత్తం మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ చేసుకుంటాం.
మేనేజర్